ఈరోజు అయితే డ్రాగన్ ఫిష్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. కొంచెమే తీసుకున్నాను పీసెస్ కూడా. ఇగో చేప పీస్ని అయితే ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కారం, సాల్ట్, పసుపు, కొంచెం ఆయిల్, కొంచెం కొత్తిమీర ఇవి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. యాక్చువల్లీ నేను ఇవి బాగా డీప్ ఫ్రై చేయను, ప్యాన్ మీద ఆయిల్ పోసేసి ఫ్రై చేస్తాను. నిజంగా చాలా టేస్ట్ ఉంటాయి. నేను ఇవి చాలా కర్రీ అయితే నేను ఎక్కువసార్లు చేయలేదు, కానీ ఈ ప్యాన్ ఫ్రై చేపల్ని ఉత్తిగా ఫ్రై చేయడం అలా అయితే చేస్తాను నేను. కూర అయితే చాలా మందికి కుదరదు కదా, నాకైతే ఎక్కువసార్లు చేయలేదు కాబట్టి ఎలా వస్తుందో అని నేను పెద్దగా చేయను అనమాట. కాకపోతే ఇప్పుడు నేను నేర్చుకుంటున్నాను. సో వీటిని అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఆగి మనం ప్యాన్ మీద వేసేసి ఫ్రై చేసుకుందాం. పక్కన పెడుతున్నా దీన్ని దానికి. సో మ్యారినేట్ పెట్టుకున్నా కదా ఇప్పుడు డ్రాగన్ ఫిష్ చేయడానికి. ఇప్పుడు నేను ఇవి హాఫ్ అన్ అవర్ అయింది పెనం పెట్టుకున్నా. ఇప్పుడు దీని మీద కొంచెం ఆయిల్ అప్లై చేస్తా. ఇది చాలా జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే మాడిపోతూ ఉంటుంది అనమాట. ఒక 5 మినిట్స్కి ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి మంచిగా ఫ్రై అవుతుంది, లోపల మంచి కుక్ అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిపోయింది కదా, దీనికి ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు, కొంచెం ఆయిల్ చాలు. మధ్యలో మధ్యలో మనం ఆయిల్ అప్లై చేసుకుంటూ ఉండాలి చేపకి. సో ఇప్పుడు లిడ్ పెట్టేసుకుందాం, అవి మంచి కుక్ అయిపోతాయి. సో 5 మినిట్స్ అవుతుంది. ఇప్పుడైతే ఇవి నేను తిప్పేస్తా. సో ఇలా అయితే తిప్పుకున్నా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి దీని మీద ఆయిల్ పోసేద్దాం మనం.
మళ్ళీ మనం లిడ్ పెట్టేసుకుందాం. సో వీటిని మళ్ళీ మనం ఇంకోసారి అయితే తిప్పుకుందాం. ఇంకొంచెం ఇంకొంచెం మగ్గాలి. ఇగో ఈ విధంగా రావాలి, పైన కింద కూడా. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ తిప్పుకుందాం. సో ఫైనల్గా మనకి Dragon fish pan fry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీనిని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. సో ఫైనల్గా మనకి dragon fish pan fry ready అయిపోయింది. చాలా బాగుంది కదా, తింటే కూడా చాలా బాగుంటుంది. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని వస్తాయన్నమాట మీకు. Thank you for watching. Bye bye.